SMH news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శుక్రవారం తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు ఆధ్వర్యంలో గాంధీ భవన్ లో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, మంత్రులకు పాలాభిషేకం మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహిళా ప్రయాణికులకు బస్సులో మిఠాయిలు పంచి ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలన విజయోత్సవాల వేడుకలు పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డి హయాంలో నిరుపేద కుటుంబాలకు కార్పొరేటర్ స్థాయిలో వైద్యం అందజేయడం ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, ముఖ్యంగా మహిళలకు, రైతులకు, యువకులకు పెద్దపీట వేస్తుందని సునీతారావు అన్నారు. ఇటు బీజేపీ వాళ్లకు అటు బీఆర్ఎస్ వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక తిక్క తిక్కగా మాట్లాడుతున్నారని, 10 సంవత్సరాలు మీరు చేసింది ఏముందని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ప్రెసిడెంట్ పుస్తకాల కవిత, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ, శ్రీకాంత్ గౌడ్, మేడ్చల్ అధ్యక్షురాలు ఆర్ లక్ష్మి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు Cheyamma, state office bearers, block presidents, division presidents మొదలగు వారు పాల్గొన్నారు.
సో మీకు your vote, మీకు సంతోషమా? చెప్పండి, మీ మాటలో మీరు చెప్పండి. బీఆర్ఎస్ రద్దు చేయాలని అంటున్నారు కదా, మీరు చెప్పండి. బస్ ఫ్రీ ఎలా ఉంది? బాగుందా? రేవంత్ అన్న పాలన బాగుందా బాగాలేదా? మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, మరి ఆపమంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
అందరికీ లడ్డు పంచాలా?
పంచుతున్నామన్నా.
మా ఓట్లుగా?
ఏ మీ ఓట్లు కూడా కావాలన్నా? ఫస్ట్ సీట్లో మీరే కూర్చున్నారు కదన్నా. వాళ్ళ ఓట్లు కాదన్నా, మన ఓట్లతోటే గెలిచినాం కాబట్టి లడ్డూలు పంచుకుంటాం. How are you feeling? Traveling in free bus? Are you happy? Free bus లో హ్యాపీ ఉన్నారా? రేవంత్ అన్న అందరూ అదే మాట్లాడారు.
చాలా యూస్ కొంతమంది అంటిగా ఉండొచ్చు, కానీ చాలా మటుకు
అది మనం ఎక్కడ కొట్టుకుంటలేం కదా.
అది అర్థం కావాలి. మన ప్రజలకు కూడా ఇంకా అర్థం కావాలి. మనకు వచ్చిన ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి.
ఏంటమ్మా, आपको कैसा लग रहा बस फ्री? अच्छा है? दुआ हमारे भाई को रेवंत अन्ना, सोनिया गांधी ये स्कीम इंप्लीमेंट। बोलो।
బందిపోటు రాష్ట్ర సమితి నేను ఎందుకన్నాను బీఆర్ఎస్ వాళ్ళని? ఆ రోజు మా మీద పెట్టిండ్రు, ఈ రోజు సైమల్టేనియస్ గా మీ మీద పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? మేము నిబంధనలను కాదనకుండా ఇదే గేటు దగ్గర మమ్మల్ని ఆపిన రోజులు మీరందరూ చూసినారు. బయట మా గొంతు కూడా వినిపించలేని పరిస్థితి ఆ రోజు. కానీ ఈ రోజు ఒకడో పో, కంప్లైంట్ ఇవ్వు, మాట్లాడు, ఏ ఎస్హెచ్ఓ అన్నా సరే మిమ్మల్ని పిలిచి ఆహ్వానించి కూర్చోబెడతారు. మిమ్మల్ని అందరినీ రమ్మంటున్నారు, అసెంబ్లీకి కూడా రమ్మంటున్నారు ముఖ్యమంత్రి గారు, మీ సమస్యలు ప్రశ్నించమంటున్నారు. ఇదేం గుండాయిజమయ్యా? మాట్లాడితే కొడతా అంటారు, కొట్టిపిస్తా అంటారు. ఈ రోజు అందరి మహిళలను పెట్టి నూకిస్తున్నారు, మహిళలతో తిప్పిస్తున్నారు. ఆ రోజు మహిళల గురించి చిత్తశుద్ధి లేని వాళ్ళు ఈ రోజు మహిళల గురించి మాట్లాడడం మాత్రం విడ్డూరం. పాపం వాళ్ళ చెల్లెమ్మ కూడా అంతనే. మరి ఈ రోజు లిక్కర్ స్కామ్ ఒక పక్కన జరుగుతున్నది. ఈ రోజు మీ ఆధారాలు ఏం దొరికింటే మీరు అన్ని రోజులు జైల్లో కూర్చున్నారు అనేది కూడా చెప్పాలా. సో ఎవ్వరు ఇక్కడ పునీతులు కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, కుట్రపూరితమైన రాజకీయం ఎవరు చేసినా, నిబంధనల అగేన్స్ట్ గా ఎవరు కూడా వాళ్ళ పనులు అడ్డుకుంటే ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్స్ కేసు పెడతారు.
ఏం సాధించారు అనేసి సంవత్సరం విజయోత్సవాలు సంబరాలు చేస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలలో తులం బంగారం ఏమైంది? మహిళలకి 2500 నెలకిస్తాన్న హామీ ఏమైంది అనేసి అది కూడా విమర్శిస్తున్నారు. దాని పరంగా
9.5 సంవత్సరాలు వీళ్ళేం పీకిండ్రని చేసుకున్నారు. మరి వీళ్ళే ఏమి చేసిండ్రని వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. మరి మాకు అప్పులు కుప్పలు తెచ్చిపెట్టిండ్రని సంబరాలు చేసుకుంటున్నా. మరి ఆ రోజు తెలంగాణ ప్రజలకి ఉన్న భూములన్నీ అమ్మేసి ఆడ తీసుకుపోయి వాళ్ళకి రైతు భరోసాలు అవి వేసిండ్రు. ఆ నెత్తిల అప్పుల కుప్పలన్నీ ఇప్పుడు మన నెత్తి మీద తెచ్చిపెట్టిండ్రు. నెత్తికి 2 లక్షలు అప్పు పెట్టిపోయిన వాళ్ళు ఈరోజు మేము సంబరాలు చేసుకుంటే మాట్లాడ విడ్డూరంగా లేదు. రమ్మని చెప్పు, ఏ కేటీఆర్ కానీ హరీష్ కానీ ఆ కల్వకుంట్ల కవితమ్మని రమ్మన్, కూర్చోబెడతా నేను బస్సులా, ఫ్రీ బస్సు తిరుగు. మరి మీ నాయన కానీ నువ్వు కానీ మరి నువ్వు ఎందుకు పెట్టలేదు? ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మహిళల పైన చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ఫ్రీ బస్సే కానీ, ఆ రోజు రేషన్ కార్డులే కానీ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. ఇప్పుడు ఇంతమందికి మేము ఈ రోజు రైతు రుణమాఫీ చేసినామంటే మరి మీరేం చేసినారు? వాళ్ళకి ఏమి ఇచ్చినారు? ఏం మాఫీ చేసినారు? చూపించండి, లెక్కలు మాట్లాడండి అయ్యా. అసెంబ్లీకి వచ్చి మాట్లాడకుండా ఇంట్లో కూర్చొని ఫామ్ హౌస్లో గడికి చిత్తం గాడిద రోగం అని ఒక్కొక్క మాట మాట్లాడి ఈరోజు బయటికి వెళ్ళేసి మాట్లాడడం అది పద్ధతి కాదు అని చెప్తా. వీళ్ళ దాంట్లో సర్వనాశనం చేసిపోయిందంటే బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి. మన నెత్తిల మీద అప్పులు, మన పిల్లలు చదువుకోకుండా ఫీ రియంబర్స్మెంట్ లేకుండా చేసింది, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా దొబ్బేసి తిన్నది ఘనత కూడా వీళ్ళదే. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో మంచి వైద్యం ఇప్పించడానికి మేము రాజీవ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం. ఈ రోజు 0 యూనిట్లు అంటే మీరు చెప్పినట్టయితే నేను ఒకటే మాట చెప్తున్నా, గోషామహల్కి రండి, నేను ఏ రోజు 200 యూనిట్లు మాఫీ చేసి జీరో బిల్ ఇచ్చి చూపిస్తా. వస్తే కదా తెలిసేది, నువ్వు బస్సు ఎక్కితే కదా తెలుస్తుంది. బ్రేక్ డాన్సులు అన్నోడు నువ్వు మాట్లాడతావు మహిళల గురించి. మళ్ళీ ఒకసారి మాట్లాడితే ఆ రోజు కూడా ఖబర్దార్ అని చెప్పినా, ఈ రోజు కూడా ఖబర్దార్ అని చెప్తున్నా. ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఒకటే మాట మాట్లాడుతున్నా. ఆ రోజు మీరు బ్రేక్ డాన్సులు అన్న వాళ్ళు ఏ పథకం ఆడోళ్ళకి ఇవ్వకుండా ఏం మాట్లాడతారు? ఈ రోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి లబ్ధి పొందుతే విధంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎందుకు మీకు కడుపు మంట? ప్రజా సమస్యలు మాట్లాడండి అయ్యా. మీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రండి, వాళ్ళ సమస్యల పైన పోరాటం చేయండి. మేము చేయలే పోరాటం. అదే విధంగా ఈ రోజు మా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ చేస్తున్న ప్రతి ఒక్క దాంట్లో మీ కుంభకోణాలు బయటపడుతున్నాయి. రాబోయే కాలంలో తొందరగానే ఉంది ముహూర్తం. సో బ్రహ్మముహూర్తం అంటారు కదా, అట్లాంటి మంచి ముహూర్తం పెట్టి పంపిస్తారంట. టాటా గుడ్ బై చెప్తాం. మేమేం చేస్తున్నాం అనేది బస్ ఎక్కి పోతే అంటే బహుశా పాపం ఆయన బస్ ఎక్కడానికి కూడా సిగ్గుగుండి ఉంటుంది మా మహిళలతోటి. ఎప్పుడూ మహిళా పక్షపాతిగా వ్యవహరించని వాళ్ళు ఈ రోజు మా గురించి మాట్లాడడం తప్పు. బరాబర్ సమ్మానాలు చేసుకుంటాం. 500కు సిలిండర్ వస్తుంది, బస్సులో ఫ్రీగా తిరుగుతున్నాం, 200 యూనిట్ల కరెంటు జీరో బిల్ వస్తుంది. ఈరోజు రైతు రుణమాఫీ జరిగింది, చేసుకుంటాం. రాబోయే కాలంలో మేము ఇచ్చిన మాటలు అన్నిటిపైన నిలబడతాం. ఖచ్చితంగా మా సీఎం గారే కానీ మా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్సే కానీ మీకు ఇచ్చిన ఏ హామీ తప్పకుండా రైతు భరోసా కూడా రాబోయే కాలంలో సంక్రాంతి తర్వాత ఇస్తాను కూడా ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. మీరు మాట్లాడేటప్పుడు ఈ రోజు బయటికి వెళ్ళి మాట్లాడుతున్నారు, మరి ఆ రోజు ఇంట్లో కూర్చొని పిట్టగుట్లకి వెళ్ళి ఎందుకు మాట్లాడిండు? ఆ రోజు నేను సమస్యలు చెప్తుంటే ఎందుకు వినలేదు? నేను ప్రగతి భవన్కి వస్తే నన్ను లోపలికి ఎందుకు వేయించిండ్రు? ఆ రోజు డీజీపీ ఆఫీస్ ఎందుకు పోనీయలేదు? సెక్రటేరియట్ ఎందుకు పనిచేసిండ్రు? ఈ రోజు ఎన్ని వేల ఎకరాలు ధరణి పేరట దోసుక తినరో ఫస్ట్ దానికి లెక్క చెప్తే వేల కోట్ల కుంభకోణాలు బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడడం అంటూ జరుగుతుంది. అంతవరకు మేమేం మాట్లాడడం, అవన్నీ తీస్తాం, ప్రజల సొమ్ము ప్రజలకు తిరిగి ఇస్తాం. కాకపోతే కొంచెం సమయం పడుతుంది, అందరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ వచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఓ సంవత్సర కాలం గడిచిన సందర్భంగా ఈ రోజు మేము ఇచ్చిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అమలు పరిచామో వాటి సందర్భంగా విజయోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక వారం నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులు ఈ విజయోత్సవ సభలు జరుపుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గం గారికి నిరంతరం కృషి చేస్తూ ప్రజా సమస్యలపైన వాళ్ళు పనిగట్టుకొని మరి ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా సంవత్సర కాలం పాటు నిత్యం వాళ్ళు ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటికి పరిష్కారం చేకూర్చే దిశగా పనిచేస్తున్నందుకు వారందరికీ మేము మా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి మా మహిళా కమిటీ మొత్తం మా సోదరిమణులందరూ కూడా ఈ మహాసభలో పాల్గొనడం జరిగింది. అలాగే అందరికీ హర్షం వ్యక్తం చేస్తూ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు అందరికీ అందిస్తున్నారో వాటిని గుర్తు చేస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా పాలాభిషేకం చేశాము. అలాగే మేము ఈ యొక్క సంవత్సర కాలంలో గత ప్రభుత్వం 9.5 సంవత్సరాలుగా చేయలేని పనిని మేము ఒక సంవత్సర కాలంలో చేసినందుకు ఎంతో గర్విస్తున్నాం. మా సీఎం రేవంత్ రెడ్డి గారు కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు మహిళలను చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కానీ, మరియు 500కు సిలిండర్ కానీ, మరియు ఉచిత కరెంటు బిల్లు కానీ, అలాగే ఆరోగ్యశ్రీ బీమా కింద 10 లక్షల బీమా ఉచిత పథకం కానీ, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను కూడా మా రేవంత్ రెడ్డి గారు అమలు పరిచారు. అలాగే రైతు రుణమాఫీ కూడా చేశారు. అలాగే ఈ రోజు నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క పేదవాడికి, అర్హుడైన పేదవాడికి ఇండ్లను ఇచ్చే దిశగా, ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్లను ఇచ్చే దిశగా ఈ రోజే ఆ సంక్షేమ పథకాన్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరాశ పడకుండా కొంచెం సమయం పాటించి, సమన్వయం పాటించి, కొంచెం సమయం పడుతుంది కాబట్టి అందరు కూడా ఓపికగా ఉండి వారి వారి నియోజకవర్గాలలో వారి వారికి కేటాయించిన ఈ ఉచిత ఈ ఇందిరమ్మ ఇండ్లను అందరూ కూడా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.